ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో తుపాకీ బుల్లెట్లు బయటపడటం స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. పోలీసులు నిర్వహించిన వాహనాల తనిఖీల్లో భారీగా తూటాలు పట్టుబడటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాలోని పంగిడి ప్రాంతం వద్ద పోలీసులు సాధారణ వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన ఒక వ్యక్తిని ఆపి తనిఖీ చేశారు. ఈ క్రమంలో అతని వద్ద నిషేధిత ఆయుధాలకు సంబంధించిన తూటాలు లభ్యమయ్యాయి. నిందితుడిని ఉత్తరప్రదేశ్కు చెందిన అహ్మద్ సమీర్ హుస్సేన్గా పోలీసులు గుర్తించారు. ఇతను గత 7 ఏళ్లుగా జిల్లాలోని దేచర్లలో నివాసం ఉంటున్నట్లు విచారణలో తేలింది. నిందితుడి నుంచి 9 9mm బుల్లెట్లు, 6 3mm బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు విచారణలో హుస్సేన్ విస్తుపోయే నిజాలు వెల్లడించాడు. తనకు ఈ బుల్లెట్లను ఆదిత్యరాజ్ అనే వ్యక్తి ఇచ్చినట్లు ఒప్పుకున్నాడు. అంతేకాకుండా ఆదిత్యరాజ్ వద్ద ప్రమాదకరమైన ఆయుధాలు కూడా ఉన్నాయని సమాచారం ఇచ్చాడు. ఆదిత్యరాజ్పై ఇప్పటికే రాజమండ్రి పోలీస్ స్టేషన్లో పలు కేసులు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం పోలీసులు పరారీలో ఉన్న ఆదిత్యరాజ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. వీరికి ఎక్కడి నుండి ఆయుధాలు అందుతున్నాయి, ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు ప్లాన్ చేస్తున్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.